కొంతమంది ఉదయం నుంచి మధ్యాహ్నం వరకి పని చేస్తూనే ఉంటారు. అసలకి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకి పని చేస్తూనే ఉంటారండి కొంతమంది. వాళ్ళకి టైం మేనేజ్ చేసుకోవటం, లేదంటే వర్క్ ఏ వర్క్ ఎలా చేసుకోవాలని తెలియకపోవటం, ఆహ్, అంతేకాకుండా నాకు ఏ టైం ఏ పనికి టైం ఉండదు, నేను ఎక్కడికి వెళ్ళలేను, నాకు టైం ఇంట్లో పని అవ్వదు అని చెప్తా ఉంటారు. ఎందుకనంటే ఇవన్నీ కూడా ఎందుకొస్తాయంటే మనం అనేది ఒక టైం మేనేజ్ చేసుకోకపోవటం వల్ల, మనకి ఏ వర్క్‌కి ఏ ప్రయారిటీ ఇవ్వాలి, ఎప్పుడు ఏ పని చేయాలి అనే విషయాలు తెలియకపోవటం వల్ల. సో, దీనంతటి వల్ల ఏంటంటే వాళ్ళు మార్నింగ్ నుంచి ఈ మధ్యాహ్నం వరకి పని చేస్తానే ఉంటారు. సరిగ్గా స్నానం చేయరు. ఒక టైంకి రెడీ అవ్వరు. ఇట్లాగా ఏమీ ఉండదనమాట. సో, అలా కాకుండా మన ఇంట్లో చేసే ప్రతి పని కూడా తొందరగా కంప్లీట్ చేయటానికి మనం ఎలా ఫాలో అవ్వాలి? ఏ పనులకి అసలు మనం ముందు ప్రయారిటీ అనేది ఏ పనులకి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వాలి? ఏ ఏ పనులు ముందు చేసుకోవాలి? ఆహ్, అలాగా ఏ పనులు చేసుకుంటే గనక మనకి పనులు తొందరగా అయిపోతుంది. అందరిలాగా మరీ అన్నిట్లో హార్డ్ వర్క్ కాకుండా కొన్ని వర్క్స్ స్మార్ట్‌గా చేసుకుంటూ ఎళ్తే గనక మనకి పనులన్నీ తొందరగానే అయిపోతాయండి. మనం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చేయాల్సిన పని లేదు. ఆహ్, మనకి ఉన్న టైంలో చక్కగా మన మిగతా ఎంజాయ్‌మెంట్స్, చిన్న చిన్న ఆనందాలు, మనకు కావాల్సినవి అన్నీ గూడా మనం డే మొత్తంలో గూడా చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తా మన డే మొత్తాన్ని గూడా గడపొచ్చు. సో, అలాగా ఈరోజైతే ఏ పనులకి మనం ముందు మన ప్రయారిటీ ఇవ్వాలనే విషయాలైతే ఈరోజైతే మన వీడియోలో నేను షేర్ చేసుకుంటానండి. వీడియోనైతే ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చింది అనుకుంటే గనక కంపల్సరీగా లైక్ చేయండి. నిన్న వీడియోకి నేను పది లైక్స్ అడిగానండి. ఇప్పటి వరకైతే తొమ్మిది లైక్స్ మాత్రమే వచ్చాయి. నేనైతే చాలా డిసప్పాయింట్ అయ్యాను. నా ఫ్రెండ్స్ గానీ, మా రిలేటివ్స్ గానీ చాలామంది ఉన్నారు వీడియోస్ చూసేవాళ్ళు. So, at least పది లైక్స్ కూడా ఇవ్వట్లేదండి మీరైతే. ప్లీజ్ అండి, ఈ రోజైనా లైక్స్ ఇవ్వడానికి ట్రై చేయండి. సో, ఈ రోజైతే ఒక పదిహేను లైక్స్ అడుగుతున్నా మిమ్మల్ని అయితే. సో, వీడియోనైతే ముందే లైక్ చేసి వీడియోస్ చూడటం స్టార్ట్ చేసేయండి. ఆహ్, సో, ఇప్పుడైతే హ్మ్, ఇదైతే నాకు మార్నింగ్ రొటీన్ అండి. మార్నింగ్ నుంచి ఆహ్, మార్నింగ్ ఐదు లేచాను. ఐదు లేచినప్పుడు మనం ఏంటంటే కొంచెం ఎర్లీగా చేస్తే వ- ఎర్లీగా లెగిస్తే గనక మన పనులన్నీ కంప్లీట్ అయిపోతాయండి డ్యామ్ షూర్‌గా. ఎందుకంటే మనం మార్నింగ్ ఎప్పుడైతే వన్ అవర్ బిఫోర్ లెగుస్తామో అదే చూడండి ఏ పండక్కి, పబ్బానికి మనం ముందే లెగుస్తాం. ఎందుకంటే ఏదైనా పూజ ఉన్నా అన్నప్పుడు కూడా మనం ముందే లెగుస్తాం. ఆ రోజు చూడండి చాలా తొందరగా వర్క్ అయిపోతుంది. సో, మనం గనక డైలీ గనక ప్రతిరోజు ఎర్లీగా లేవటం లే- లేస్తే గనక మన వర్క్స్ అన్ని కూడా ఎర్లీగా అయిపోతాయి. That two మన ఆఫ్టర్‌నూన్ కూడా రెస్ట్ తీసుకోవడానికి కూడా టైం ఉంటుంది. ఎర్లీగా అంటే మరీ మూడింటికి, నాలుగింటికి లెగవాల్సిన అవసరం లేదండి. చక్కగా ఫైవ్‌కి లేచినా చాలు మన పనులన్నీ చకచకా అయిపోతాయి. సో, మనం ముందైతే ఏ పనికి ఇంపార్టెన్స్ ఇవ్వాలో నేను చెప్తానండి. సో, నా పరంగా నేను గానీ, చాలామంది గానీ వ- హెల్త్‌కైతే ఇంపార్టెన్స్ ఇస్తే మంచిది. సో, మార్నింగ్ లేవంగానే ఒక ten to fifteen minutes meditation చేసుకోవాలనుకున్నా, ఎక్సర్సైజ్ చేసుకోవాలనుకున్నా, లేదంటే మన మన మైండ్ ప్రశాంతంగా ఉండి కాసేపు కూర్చోవాలనుకున్న ఒక మార్నింగ్ ఒక fifteen to ten to twenty minutes అయితే మనం ఎక్సర్సైజ్ చేసుకున్న ద- అలాగా టైమ్ స్పెండ్ చేయాల్సి చేస్తే బావుంటుంది.
ఒకవేళ మార్నింగ్ నాలాంటి మదర్స్ అయితే గనక మార్నింగ్ కుదరదు కాబట్టి, సో, ఈవినింగ్ అయితే ఆ వర్క్స్ అన్నిటిని కంప్లీట్ చేసుకోవడానికి ఎక్కడ స్కిప్ చేయకుండా ఉండటానికైతే ట్రై చేస్తే మంచిది. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం అంటారండి. ఆరోగ్యం లేకపోతే మనకి ఎన్ని రాజభోగాలున్నా కూడా మనం అనుభవించలేం నిజంగా అదైతే మాత్రం. సో, అందుకని చెప్పేసి మనం వాటర్ మార్నింగ్ లేవగానే మన హెల్త్ గురించి ఆలోచించుకొని వాటర్ తీసుకోవటం. ఆ తర్వాత డీటాక్సిఫికేషన్ గానీ, ఫ్రూట్ జ్యూసెస్ కానీ ఏవైనా సరే మనం ఏవైతే మార్నింగ్ చేయాలనుకుంటామో ఆ పనులన్నీ మార్నింగ్ కంప్లీట్ చేస్తే మంచిది. హ్మ్. ఆ తర్వాత చాలామంది పూజ ఏ పదకొండింటికో పన్నెండింటికో చేస్తారండి. అసలు ఆ టైంలో పూజ అనేది చేయకూడదు. ఆహ్, అట్‌లీస్ట్ మనం మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ కంప్లీట్ చేసుకోవడానికి ప్రయత్నించాలి. ఎర్లీ మార్నింగ్ పూజ చేయాలి అంటే గనక మనం కంపల్సరీగా ఐదింటికి లేస్తే మన ఏ వర్క్స్ అయినా మనం ముందు చేసుకోవాలనుకుంటామో వాటన్నిటిలో కల్లా మనం మిగతా వ- అన్ని వర్క్స్ కూడా చాలా బాగా చేసుకోవచ్చు. మనం ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. మనం డిస్టర్బ్ చేసేవాళ్ళు ఎవరుండరు. మన రోజు అనేది ఒక మెడిటేషన్‌తో, ఒక పూజతో స్టార్ట్ చేస్తే కనుక ఆ రోజు కూడా చాలా పీస్‌ఫుల్‌గా ఉంటుంది. ఎటువంటి స్ట్రెస్ లేకుండా, ఎటువంటి టెన్షన్స్ లేకుండా మనసు అనేది చాలా ప్రశాంతంగా మిగతా అన్ని వర్క్స్ మీద కాన్సంట్రేట్ చేయడానికి మన ఇష్టపడతామనమాట మనమే. సో, అలాగా మన వర్క్స్ అనేది చేసుకుంటే చాలా బావుంటది. పూజ అనేది మార్నింగ్ చేసేస్తే మనకి ఒక పెద్ద పని కూడా అయిపోయినట్టేనండి. ఎందుకంటే మనకి ఆ వర్క్‌లో మనం చేయాలి, చేయాలి అనుకోని ఏదేదో పనులు చేసుకుంటా వెళ్ళకుండా ముందు మనం ఫైవ్‌కి లేస్తే గనక చక్కగా పూజ అయిపోద్ది. మన ఇంట్లో వాళ్ళు లేసేతలకల్లా మన పూజ అయిపోతే గనక మనకి పూజకి చాలా టైం స్పెండ్ చేసి ప- చేసిన వాళ్ళవుతాం. మనం మనసు పెట్టి చేసిన వాళ్ళవుతాం. అక్కడ పూజ అనేది మనకి ఎవరు డిస్టర్బెన్స్ చేసేవాళ్ళు ఉండరు. మార్నింగ్ టైమ్ పూజ చేస్తే చాలా మంచిది. సూర్యుడు ఉదయం చేసే ఉదయించే లోపల మన ఇంట్లో దీపం వెలుగుతుంటే ఆ ఇంట్లో మనకి పాజిటివ్ ఎనర్జీ గాని, ఆ ఇంట్లో సుఖశాంతులు గాని చాలా బాగుంటాయి. సో, పూజ అనేది కూడా నా ప్రయారిటీ ప్రకారం అయితేనండి పూజ అయితే కూడా ముందే చేసేసుకుంటే చాలా అంటే చాలా మంచిది. సో, ఇది కూడా ఒకసారి ట్రై చేయండి. మనం అనుకుంటే ఏదైనా చేయగలమండి. కాపోతే ఏంటంటే అనుకోమంతే. మన సంకల్పం అనేది కొంచెం గట్టిగా ఉంటే గనక మనం ఏదైనా సాధించగలం. మనం లెగవాలి అనుకోని ఎప్పుడన్నా ఊరెళ్ళాలనుకోండి కంపల్సరీగా నాలుగింటికి కాదు రెండింటికే లేసి కూర్చుంటాం. ఊరికెళ్ళాలి ఏదైనా పనుంది అనుకుంటే. సో, డైలీ వర్క్స్‌లో ఏంటంటే మనం చెయ్యాలి అని అనుకుని మనసులో అనుకుంటే కంపల్సరీగా మనం చేస్తామనమాట. సో, ఎవరైతే పూజను మేము లేట్‌గా చేస్తున్నాము, మేము చేయలేకపోతున్నాము అలా అనుకుంటారో వాళ్ళందరూ కూడా మార్నింగ్ ఒక్క గంట మీరు లేచే వర్క్‌కి ఒక గంట ముందు లేవండి. పోనీ ఒక్కసారి అలవాటు చేసుకోలేకపోతే రోజు కొంచెం కొంచెంగా ఒక టెన్ మినిట్స్ ముందుకు జరుపుకుంటా మీ టైమ్ టేబుల్‌ని ట్రై చేయండి. డ్యామ్ ష్యూర్‌గా you will be win in that task. So, ఆ టాస్క్‌లో మనం గ్యారంటీగా మనం విన్ అవుతాం. సో, ఆ తర్వాత నాకు తెలిసి చాలామందికి ఉన్న నెక్స్ట్ మెయిన్ టాస్క్ వంట, పిల్లల లంచ్ బాక్సెస్, బ్రేక్‌ఫాస్ట్‌లు. సో, ఇక్కడ గనక ఒక వన్ అవర్ మనం స్పెండ్ చేస్తే మనకి మినిమంలో కిచెన్‌లో ఒక seventy percent of the work complete అయిపోయినట్టే చెప్పుకోవచ్చు. So, priority goes to the third one is the వంట. సో, కుకింగ్ సెక్షన్ అనేది కంప్లీట్ చేసుకుంటే, ఎందుకంటే మనం కుక్ చేసేటప్పుడు, కర్రీస్ చేసేటప్పుడు, రైస్ వండేటప్పుడు అటు పక్కన చట్నీలు, దోసలు, సో, ఇయన్నీ కూడా బ్రేక్‌ఫాస్ట్ అన్నీ కూడా ఎట్ ఎ టైమ్ అయిపోవడానికి చాలా ఛాన్స్ ఉంటుందండి. సో, మార్నింగ్ టైము ఈ దాని మీద కాన్సంట్రేషన్ పెడితే మనకి మేజర్ వర్క్ అనమాట. వంట అనేది మనకి మేజర్ వర్క్ కదా! సో, ఆ వర్క్ అనేది చక్కగా కంప్లీట్ అయిపోతుంది. సో, మిగతా వర్క్స్ అనేవి వాటి మీద మనం కాన్సంట్రేషన్ చేయొచ్చు. కాపోతే ఏంటంటే ఈ మూడు అనేది మార్నింగ్ అయిపోతే గనక మనకి పిల్లల్ని టైంకి పంపించేస్తాం. ఇంట్లో హస్బెండ్‌ని టైంకి పంపించేస్తాం. సో, మేజర్ వర్క్ అనేది అయిపోతుంది. సో, నాకు తెలిసి ఆల్మోస్ట్ మదర్స్ అందరూ కూడా ఇదే ప్రయారిటీ ఉంటదనుకుంటున్నాను. ఆ తర్వాత పిల్లల్ని డ్రాప్ చేసి వచ్చిన తర్వాత, ఓహ్! సారీ అండి. నేనంటే డ్రాప్ చేస్తా కదా! సో, అదే కాన్సెప్ట్‌లో చెప్పుకుంటూ ఎళ్ళిపోతున్నా నేను. సో, నాలాగా డ్రాప్ చేసే పని లేకపోతే గనక నిజంగా ఒక half an hour to forty minutes అనే టైం అనేది చాలా మందికి మదర్స్‌కి సేవ్ అవుతుంది. ఒకవేళ డ్రాప్ చేసే వాళ్ళుంటే గనక ఒక ఫార్టీ టు ఫిఫ్టీ మినిట్స్ అనేది అక్కడ మనం పిల్లల దగ్గర టైమ్ స్పెండ్ చేయాల్సొస్తుంది. సో, ఆ తర్వాతయితే నా ప్రయారిటీ అయితే నేనైతే కంపల్సరీగా ఇంట్లో వర్క్స్ మీద మాత్రం కాన్సంట్రేషన్ చేయను. ఎందుకంటే మనం నేనైతే డ్రాప్ చేసి వచ్చేతలకి ఎయిట్ థర్టీ, నైన్ అవుతుంది. So, that is the breakfast time అనమాట. అందుకని చెప్పి నేనేం చేస్తాను, నేను ఏదైతే తినాలనుకుంటున్నానో, ఏవైతే చేయాలనుకుంటున్నానో సో, ఆ ఫుడ్ అంతా ప్రిపేర్ చేసేసుకొని ఎయిదర్ బ్రేక్‌ఫాస్ట్ దోస, ఇడ్లీ కానీ లేదంటే ఇట్లా ఫ్రూట్ జ్యూసెస్ లేదా ఇలా ఫ్రూట్స్ కానీ ఏమైనా తీసుకోవాలంటే అవి రెడీ చేసుకొని వాటి మీద కాన్సంట్రేషన్ చేస్తాను. ఎందుకంటే చెప్పాను కదండీ! మనం ఎంత మనకి ఎంత డబ్బున్నా, ఎంత ఇదిగా ఉన్నా మనమైతే కంపల్సరీగా హెల్త్ మీదైతే కాన్సంట్రేషన్ చేయాలి. సో, ఆ హెల్త్ బాగుంటేనే కదా ఏదైనా చేయగలం. So, next priority goes to breakfast. ఎందుకంటే లేట్ అయ్యే కొద్దీ అన్నీ లేట్ అయిపోతాయండి. ఫుడ్ మనం తీసుకోవడం లేట్ అయిందంటే మధ్యాహ్నం లంచ్ లేట్ అవుతుంది. ఈవినింగ్ స్నాక్స్ లేట్ అవుతుంది. నైట్ డిన్నర్ లేట్ అవుతుంది. సో, అందుకని చెప్పేసి మాక్సిమం ఆఫ్ the time ఎర్లీగా బ్రేక్‌ఫాస్ట్ చేసేస్తే గనక మిగతా పనులు మళ్ళీ చూసేసుకోవచ్చు. హ్మ్. ఎందుకంటే మనకి టైం అవుతుంది. ఇంకా టైం ఉంది కాబట్టి సో, ముందు గనక బ్రేక్‌ఫాస్ట్ చేస్తే మన హెల్త్‌కి మంచిది. డైజెషను బాగా జరుగుతుంది. సో, అన్నీ కూడా టైమ్ టు టైమ్ అయిపోవటానికి ప్రయత్నించొచ్చనమాట. సో, ఇవన్నీ చేసుకున్న తర్వాత నేనైతే ఒక టెన్ మినిట్స్ చక్కగా తీరిగ్గా టీవీ పెట్టుకొని, ఆ తర్వాత ఆ టెన్ మినిట్స్ కూడా ఎంజాయ్ చేస్తా. నేను చేసుకున్న ఫుడ్‌ని తింటా, బాగా నములుతా, టీవీ చూస్తా, ఎంజాయ్ చేస్తాను. సో, ఇదేంటంటే సో, ఇదైతే నా ప్రయారిటీ అండి. యాక్చువల్‌గా అయితే ఆహ్, ఇంకా కనుక పేరెంట్స్ గాని, పెద్దవాళ్ళుంటారు ఇంట్లో అయితే. ఇది యాక్చువల్‌గా ముందే చెప్పాల్సింది. సారీ లేట్ అయింది. ఆహ్, ఇంట్లో పేరెంట్స్ గాని, చిన్న చిన్న పిల్లలున్నా గాని వాళ్ళకి కావాల్సినవి గనక ముందు మనం వాళ్ళు అరేంజ్ చేసి పెట్టేస్తే గనక, వాళ్ళు ఇంకా మన ఒక గంట, గంటన్నర దాకా మన జోలికి ఎయిదర్ ఆహ్, కిడ్స్ కానీ, లేదంటే గ్రాండ్ పేరెంట్స్ ఎవరైనా సరే, ఇప్పుడు మా అత్తగారులు గాని, మామయ్య గారు లేకపోతే అమ్మమ్మలు, తాతయ్యలు కొంతమంది ఇంట్లో ఉంటారు కదా! సో, అలాంటి వాళ్ళకి ఏ కాఫీనో, టీనో ఇలాగ లిటిల్ బిట్ వాళ్ళకి ఏవైతే అవసరాలు ఉంటాయో ఎర్లీ మార్నింగ్ మనం చేయాల్సినవి, ఆ అవసరాలు కూడా తీర్చేస్తే గనక మనకి మన జోలికి రారు. సో, తర్వాత మన వర్క్ అనేది మనం పీస్‌ఫుల్‌గా చేసుకోవడానికి చే టైం అనేది ఉంటుందనమాట. ఆ తర్వాతయితే బట్టలు గనక వాషింగ్ మిషన్‌లో వేసుకోవచ్చండి. ఆహ్, ఇవి వేసుకొని తర్వాత నెక్స్ట్ ఇంకో వర్క్‌కెళ్ళామంటే మనం వర్క్ అయిపోయే లోపల ఈ బట్టలన్నీ వాషింగ్ మిషన్ అయిపోతాయి. ఆ తర్వాత మనం డ్రై చేసుకోవచ్చు. సో, ఈ మిస్టేక్ అయితే నేను కొన్ని రోజుల క్రితం నేనే చేసేదాన్ని. యాక్చువల్‌గా నేనేం చేసేదాన్నంటే ఒకప్పుడు వర్క్ అంతా అయిపోయిన తర్వాత అప్పుడు తీసుకెళ్ళి వాషింగ్ మిషన్‌లో బట్టలేసేదాన్ని. అప్పుడు అదేమైతుందంటే ఆ తర్వాత వన్ అవర్ దాని కింద వ అట్‌లీస్ట్ ఒక half an hour washing machine run అవుతుంది కదా! ఆ వాషింగ్ మిషన్ రన్ అయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఖాళీగా కూర్చొని తర్వాత మళ్ళీ ఆ పని దగ్గరికెళ్ళి దాన్ని డ్రై చేసి, అవి డ్రై అయితలే కొంచెం లేట్ అయిపోయి ఈవినింగ్ అట్లా అయిపోతుంది కదా! సో, అదంతా లేట్ అయిపోతుంది. సో, ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే, సో, ఇది కూడా నేను చాలా రోజుల నుంచి చేంజ్ చేశానండి. ముందు మన వర్క్‌కి ఆహ్, ముందే మనం వాషింగ్ మిషన్ వేసుకొనుంటే గనక ఆ బట్టలన్నీ అవి రన్ అయిపోతా ఉంటాయి. మన ఈ వర్క్ అయిపోయే లోపల మనం వేరే వర్క్‌లోకెళ్ళిపోతే గనక అక్కడ టైం అనేది మనకి చాలా అంటే చాలా సేవ్ అవుతుంది. మనకి అన్ని వర్క్స్ అనేది ఎట్ ఎ టైమ్ కంప్లీట్ అయిపోతే మన అదర్ వర్క్ మీద కాన్సంట్రేషన్ చేయడానికి కానీ, లేదంటే ఇంట్లో ఎక్స్‌ట్రా వర్క్స్ చాలా ఉంటాయండి. మనం అనుకుంటాం గానీ ఖాళీగా ఏం కూర్చోము. కాకపోతే మేజర్ వర్క్స్ అనేవి కంప్లీట్ చేసుకుంటే మైనర్ వర్క్స్ అవన్నీ కూడా ఆప్షనల్ అనమాట. మనకిష్టమై చేసుకుంటే చేసుకోవచ్చు, లేదంటే లేకుండా ఉండొచ్చు. ఇట్లా ఆప్షనల్ వర్క్స్ ఉంటాయి కదా! అవనేవి మన ఇష్ట ప్రకారం మనం చేసుకోవచ్చు. మనకు అవసరం లేదనుకుంటే హ్యాపీగా రెస్ట్ తీసుకోవచ్చు. అవసరం అనుకుంటే ఏదైనా అదర్ వర్క్‌కెళ్ళొచ్చు. ఇట్లాంటి అన్నీ ఉంటాయి కాబట్టి సో, ఇవన్నీ మన వాషింగ్ మిషన్ అనేది ముందు వేసేసుకుంటే గనక కొన్ని వర్క్స్ అంటే టైం ఖాళీగా ఉన్నప్పుడు మిగతా వర్క్స్ అనేవి చేసుకోవడానికి ఛాన్స్ ఉంటది. సో, నేనైతే గనక ఇప్పుడైతే ఇలాగే చేస్తానండి. సో, కొన్ని హ్యాండ్ వాష్ శారీస్ ఉంటాయి నా దగ్గర. డైలీ కూడా హ్యాండ్ వాష్ చేయాల్సి ఉంటాయి. సో, అవన్నీ కూడా నేను వాషింగ్ మిషన్ వేసేసి ఒక రెండు శారీస్ ఉంటాయి. ఆ రెండు శారీస్ కూడా ఒక పది మినిట్స్ కూడా వాషింగ్ పట్టదండి. ఒక ఐదు టు ఆరు మినిట్స్‌లో అయిపోతుంది. సో, వాటినైతే ఇట్లాగా డ్రై చేసుకొని వెళ్తాను. ఆహ్, ఇవి వాషింగ్ మిషన్ అయ్యి డ్రై అయ్యే లోపల నాకు ఈవినింగ్ టైం పడుతుంది. ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ అయిపోయింది, ఎండాకాలం అయిపోయింది కాబట్టి ఆహ్, అంతా వానాకాలమే కదండీ! ఒకరోజు వర్షాలు పడుతున్నాయి. సో, ఈ ఇంకా వచ్చేది కూడా చల్లకాలమే కదా! అంటే చలికాలమే కాబట్టి ఆ తొందరగా బట్టలు డ్రై అవ్వవనమాట. ఇంకా ఎర్లీగా ఏసుకున్నా కూడా చాలా మంచిది. మార్నింగ్ లేవంగానే వాషింగ్ మిషన్ ఏసేవాళ్ళు చాలా మందుంటారు. అలా వేస్తే కూడా మంచిది. ఒకవేళ నా నేనేంటంటే నాకు మేము ముగ్గురమే కాబట్టి నాకు వాషింగ్ మిషన్ ఫిల్ అవ్వదనమాట. ఫిల్ అవ్వనప్పుడు అనవసరంగా వాషింగ్ మిషన్ రన్ చేయడం వల్ల మనకి current waste, time waste, Surf Excel వే పౌడర్ వేస్ట్ అన్నీ వేస్టే కదండీ! సో, అందుకని చెప్పేసి నేను నేనైతే నా ప్రయారిటీ ఆహ్, కొంచెం మెయిన్ మెయిన్ వర్క్స్ అన్నీ అయిపోయిన తర్వాత బట్టలు వాషింగ్ మిషన్ ఏస్తాననమాట.
సో, అందుకని.
సో, ఆ తర్వాతయితే ఇంకా హౌస్ క్లీనింగు, రిమైనింగ్ వర్క్స్ ఏమున్నాయంటే మనకి హౌస్ క్లీనింగ్ ఒకటి, నెక్స్ట్ బౌల్స్ క్లీనింగ్ ఒకటి. సో, ఈ రెండు క్లీన్ చేసేసామంటే మనకి ఇంట్లో వంద శాతం వర్క్ కంప్లీట్ అయిపోయినట్టే. నాకు తెలిసి నా వర్షన్‌లో చెప్పుకుంటున్నానండి వర్క్స్ అన్నీ కూడా. ఎందుకంటే మిగతా వాళ్ళకి కొన్ని పనులు పిల్లలు చిన్న పిల్లలున్నా లేదా పెద్దవాళ్ళున్నా కొన్ని వర్క్స్ అనేవి ఎక్స్‌ట్రా ఉంటాయి. సో, వాళ్ళ వాళ్ళకి ఆహ్, ఇంట్లో ఉన్న వర్క్స్‌ని బట్టి వాళ్ళు ప్లాన్ చేసుకుంటే బావుంటది. ఎందుకంటే మేజర్‌గా కొన్ని థింగ్స్ అనేది అయిపోతే గనక తర్వాత మైనర్ థింగ్స్ అనేవి చేసుకోవడం ఈజీగా ఉంటదనేది నా కాన్సెప్ట్ అనమాట. సో, ఆ తర్వాత వచ్చేసరికి నేనైతే ఇల్లు క్లీన్ చేయాలి ఇంకా అనుకునేటప్పుడు ముందే గ్యాస్ స్టవ్ గాని, కిచెన్ ప్లాట్‌ఫార్మ్ గాని అవన్నీ క్లీన్ చేస్తాను. క్లీన్ చేస్తే మళ్ళీ ఏంటంటే డస్ట్ అనేది రిపీట్ అవ్వకుండా ఉంటుంది. సో, నేను ఇప్పుడు గనక హౌస్ క్లీన్ చేస్తే మళ్ళీ సాయంత్రం పదికి తొమ్మిదిన్నర మా లంచ్ సారీ మా డిన్నర్ అంతా అయిపోయిన తర్వాత క్లీన్ చేస్తానండి. ఎందుకంటే ఇంట్లో నేను ఒక్కదాన్నే ఉంటా కాబట్టి డే మొత్తం కూడా హ్మ్. మనకి వర్క్ అనేది ఇంట్లో పిల్లలు ఎవరు ఉండరు కదా! మా మెయిన్. సో, వర్క్ మెయిన్‌గా పిల్లలు ఉండరు కాబట్టి మనకి పెద్దగా డస్ట్ అయితే ఏం పడదు. సో, మనకైతే ఇబ్బంది లేకుండా ఉంటుందనమాట. ఆహ్, సో, ఇంకా ఇల్లయితే క్లీన్ చేయాలి. ఇల్లు క్లీన్ చేయాలా, ఫస్ట్ బౌల్స్ క్లీన్ చేయాలా అని ఒకదానికొస్తే గనక నేనైతే ప్రయారిటీ అయితే ఇల్లు క్లీన్ చేయడానికి ఇస్తానండి. సో, బై మిస్టేక్ ఆ టైంలో ఎవరన్నా మనకి గెస్ట్ ఆ టైంలో ఇంటి పక్కన వాళ్ళు కానీ, లేకపోతే అటు సడెన్‌గా ఎవరన్నా ఆహ్, హస్బెండ్ ఆఫీస్ వ వర్క్ ఎవరైనా వచ్చినా కూడా ఇల్లు మనం క్లీన్ చేయకుండా ఉంటే గనక, అయ్యో! మన ఇల్లు క్లీన్ చేయలేదే, ఎవరో గెస్ట్‌లొచ్చారు ఏమనుకుంటారా మన గురించి అన్న ఫీలింగ్ మనకి గిల్టీ ఫీల్ అనేది ఒకటి ఉంటుందనమాట. అందుకని చెప్పేసి ఫస్ట్ మనం ఇల్లు క్లీన్ చేసుకుంటే గనక ఎవరన్నా వచ్చినా కూడా సడెన్‌గా, ఎందుకంటే మనం అనుకోం కదా! ఒకరోజు గెస్ట్‌లనేవి అనుకోకుండానే కొంతమంది వస్తా ఉంటారు. సో, అలాంటప్పుడు మనకి ఇల్లు మెయిన్‌గా క్లీన్ చేసి పెట్టుకుంటే గనక మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. సో, ఇంకా ఎట్ లాస్ట్ ఉండే ఒక పనేంటంటే బౌల్స్ అండి. సో, బౌల్స్ కూడా వంటంతా అయిపోయిన తర్వాత అన్నీ ఆహ్, చేంజ్ చేసుకున్న తర్వాత మనం చేసుకుంటే గనక బౌల్స్ అన్నీ కూడా ఒకేసారి వచ్చేస్తాయి. ఇంకా ఈవినింగ్‌కి కూడా పిల్లల బాక్సులు అను మనం తిన్న ప్లేట్స్ తప్ప తక్కువగానే ఉంటాయన్నమాట బౌల్స్ అనేవి. సో, అందుకని చెప్పేసి నేనైతే ఈ వర్క్‌నైతే లాస్ట్ పెట్టుకుంటాను. ఈ లోపల మనం మార్నింగ్ నుంచి వాడినవి ఇంకా నైట్ అయితే బౌల్స్ ఏమి పెట్టుకోం కదండీ! నైట్ ఎవరు ఆల్మోస్ట్ అందరం కూడా. ఇప్పుడైతే ఇంక మొత్తం బౌల్స్ అన్ని ఎట్ ఎ టైమ్ ఒకేసారి క్లీన్ చేసుకోవచ్చు. వర్క్ అంతా కూడా ఒకేసారి అయిపోతుంది. సో, ఇక్కడ ఒక పదిహేను నుంచి ఇరవై మినిట్స్ మనం స్పెండ్ చేసామంటే మన వర్క్స్ అనేది ఫుల్ ఫ్లెడ్జ్డ్‌గా అయిపోతాయన్నమాట. సో, నేనైతే ఈ పనులన్నీ ముందు కొన్ని పనులకు ముందు ప్రయారిటీ ఇచ్చి, ఆ తర్వాత మిగతా వ ప్రయా వ పనులకైతే ప్రయారిటీ ఇస్తానండి. సో, అందువల్ల నేను ఆహ్, బిఫోర్ ఆహ్, పదకొండు కల్లా నా వర్క్ అన్ని కంప్లీట్ చేసుకుంటాను. సో, ఆ పదకొండు కూడా ఎందుకవుతుందంటే నాకు ఒక హాఫ్ అన్ అవర్ చెప్పా కదా! పిల్లల్ని డ్రాప్ చేయడానికి ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది. బాబుని డ్రాప్ చేసి వచ్చేతలకి. సో, అక్కడ half an hour to forty minutes పోతుంది కాబట్టి ఇంత టైం పడుతుంది. అదే లేదంటే ఆ టైం కూడా లేకపోతే గనక ఇంకా ముందే చేసేసుకోవచ్చు. సరే పదకొండు కల్లా పనంతా అయిపోయింది. ఇంకా ఏం చేయాలి మనం పదకొండు తర్వాత ఏం చేయాలి అనుకుంటారు చాలామంది కూడా. పదకొండు తర్వాత చాలా హ్యాపీగా టైం ఎంజాయ్ చేయొచ్చండి. సో, ఆ పదకొండు నుంచి మనం మధ్యాహ్నం ఒకటిన్నర టు రెండు వరకి ఎటువంటి వర్క్స్ చేసుకోవచ్చు, ఎలాంటి ప్రొడక్టివిటీ వర్క్స్ చేసుకోవచ్చు, మనం హ్యాపీగా ఎంజాయ్ చేయడానికి మంచి టైం ఏంటి? సో, ఇవన్నీ విషయాలు కూడా మీకు రేపటి వీడియోతో నేను షేర్ చేసుకుంటాను. రేపంటే కమింగ్ వీడియోస్‌లో షేర్ చేసుకుంటానండి. సో, వీడియో నచ్చిందనుకుంటే గనక కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. Keep watching Bindu the home maker channel.